శ్రీ మాత్రే నమ ఛానెతమండి వారికి నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో వి అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే తిమ్మదిరిగిపోవాల్సిందే ఈ వీడియోని మీరు ఒంటరిగా మాత్రమే చూడండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయదండి స్కిప్ చేస్తే మీరు చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ ని మిస్ అవుతారు మీకు కలగబోతున్న అదృష్టాలను ఎలా దక్కించుకోవాలి అంతేకాకుండా జరగబోయే నష్టాల నుంచి ఏ విధంగా బయటపడొచ్చు ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి వీరిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు ఎదుటివారికి ఏ రోజు కూడా వీరి వల్ల కనీసం ఆవగించంత నష్టం కూడా జరగదన్నమాట ముఖ్యంగా వీరు చాలా అమాయకులని చెప్పి చెప్పుకోవచ్చు ఇక వీరికి ముఖ్యంగా ఇటు ఆడవాళ్ళల్లో చూసుకున్నా కానీ మగవాళ్ళల్లో చూసుకున్నా కానీ తోబుట్టువులు ఎంత మంచిగా ఉంటారో తోబుట్టువులకు దొరికిన పార్ట్నర్ల వల్ల వీరు చాలా రకాలైన సమస్యలను అనుభవిస్తారు ఇక్కడ మీకు అనుకుంటా తోబుట్టువులకి దొరికిన పార్ట్నర్ వల్ల అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి తోబొట్టువులు వారి యొక్క భర్తల వల్ల లేదంటే కనుక మగవాళ్ళు ఉన్నారనుకోండి తోబుట్టువులు వారి యొక్క భార్యల వల్ల మానసికంగా ఇబ్బంది పడతారు అంటే గతంలో వివాహం కాకముందు వీరికి సహాయం చేసిన వాళ్లు కూడా వివాహమైన తర్వాత మేమెందుకు చెయ్యాలి మాకేం అవసరం అని చెప్పి అలా వారి యొక్క తోబొట్టువులు వీరి దగ్గరికి వచ్చి చేయటానికి సిద్ధపడుతున్నా కాని వారు వెనక్కి లాగేసేయటం ముఖ్యంగా పురుషులు భార్యలు చెప్పిన మాట వింటారు కదండీ అలా వెనక్కి లాగేస్తారనమాట ఏ మాట కూడా వీరిని వినకుండా చేయటం వారికి ఏదైనా చిన్న కష్టం వచ్చినా చిన్న ఆపద వచ్చినా గతంలో తోబొట్టువులకు చెప్పుకుని కాస్తంత సేద తీరేవాళ్ళు కానీ ఇప్పుడు ప్రస్తుతం వారికి ఆ అవకాశాన్ని లేకుండా చేసేస్తారన్నమాట ముఖ్యంగా ఈ యొక్క తోబుట్టువులకు దొరికిన భార్యలలో వి అనే అక్షరం ద్వారా ఉన్న వ్యక్తి మాత్రం చాలా వరకు మీరు నష్టపోయారు ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ తోబుట్టు భార్య అయినా కావచ్చు లేదంటే వీరి యొక్క బంధువుల్లో ఒకరైనా కావచ్చు లేదంటే కనుక వీరి యొక్క స్నేహితుల్లో ఒకరైనా కావచ్చు ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తి వీరి యొక్క మంచితనాన్ని వీరి యొక్క అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని వీరిని ఎప్పుడూ కూడా వెతుకుతూ ఉండటం ఏదో ఒక నిందం వీరి మీద మోపుతూ ఉండటం వీరి యొక్క అదృష్టాన్ని అంటే వీరికి భగవంతుడు కాస్త అదృష్టం తక్కువ ఇచ్చారండి ఇటు భర్త వైపు సపోర్ట్ లేక లేదంటే ఇటు భార్య సరిగ్గా ఉండక మగవారికి ఇటు సరిగ్గా ఆ వెనకాల ఆస్తిపాస్తులు లేక కాస్త కృంగిపోయి ఉన్న మనుషులు కదా వీరికి ఏదో ఒక రకంగా టార్చర్ కి గురి చేయటం ఈ రాశివారు ఏదన్న ఒక మాట అందామంటే వీరికి సపోర్ట్ గా వెనకాల ఎవరు ఉండకపోవటం వల్ల అది కూడా అలసుగా తీసుకుని ఒకటికి నాలుగు మాటలనే ప్రయత్నం చేయటం తక్కువ గౌరవాన్ని ఇవ్వటం ఎక్కువగా అవమానించటం వీరితో పాటు ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్కువ విలువనిచ్చి పక్కనే ఉన్న వీరిని మాత్రం అలుసుగా చూస్తూ ఉండటం దీనివల్ల చాలా వరకు కూడా ఈ రాశి వారు కృంగిపోతూ ఉంటున్నారన్నమాట నా పరిస్థితి బాగాలేకే కదా నా ఒక సపోర్ట్ అనేది లేకపోవటం వల్లే కదా నలుగురు నన్ను చిన్న చూపు చూస్తున్నారు నలుగురిలో నన్ను అవమానిస్తున్నారు నాకు డబ్బు లేకపోవటం వల్లే కదా అని చెప్పి ఇలా రకరకాలుగా ఈ రాశివారు ఈ వి అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మాత్రం చాలా రకాలుగా అవమానింపబడుతూ ఉన్నారన్నమాట ముఖ్యంగా మీరొక్కటి తెలుసుకోండి ఏంటి అంటే కనుక ఎవరో మిమ్మల్ని అవమానిస్తున్నారు అంటే కనుక మిమ్మల్ని చూసి వారికి భయం ఒక పాయింట్ ఏంటి అంటే కనుక ఇక్కడ ఎవరికి ఎవరూ సపోర్ట్ అనేది ఉండరు ఎవరికి వారే స్టాండ్ తీసుకోవాలి ఎప్పుడైనా కాని జీవితంలో మన పుట్టుక మరణం అనేవి ఒంటరిగానే వస్తాయి ఒంటరిగానే పోతాం మధ్యలో అనేక రకాలైన బంధాలనేవి ఏర్పడవచ్చు అలా బంధాలు ఏర్పడినప్పటికీ కూడాను ప్రతి బంధం మనకి అండగా ఉంటుంది ప్రతి బంధం మనకి సపోర్ట్ గా ఉంటుంది అని చెప్పి అనుకుంటే తప్పే అవుతుందండి ఎందుకంటే ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటున్నారు ఎవరి సుఖాలు వారు చూసుకుంటున్నారు ఎవరి ధనాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు అలా అని చెప్పి మనల్ని ఎప్పుడూ ఎవరో వెనకేసుకొస్తారు ఎవరో మనకి మాట సహాయంగా ఉంటారు ఎవరు మనల్ని కాపాడుతారు అని చెప్పి మనం అనుకుంటే పక్క వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని తొక్కే ప్రయత్నమే చేస్తారు ఎవరైనా కాని ఒక మాట మనల్ని అంటున్నప్పుడు వారు ఏది దృష్టిలో పెట్టుకుని అంటున్నారో వారికి వెంటనే తిరిగి రిటర్న్ ఇచ్చే ప్రయత్నం చేయండి ఎందుకంటే ఎప్పుడూ కూడా వారు ఎవరైతే అవమానిస్తున్నారో వారు ఒక రూపాయి ఇస్తే మనం తిని బ్రతకటం లేదు వారు మనకి బట్టలు కొనిస్తే మనం ఆ బట్టలు వేసుకుని ఇది అవ్వట్లేదు వారు మనకి ఏదైనా ఒంట్లో బాగోకపోతే మన బ్రతుకులు మనం బ్రతుకుతున్నాం కానీ మన రూపాయి మనం ఖర్చు చేసుకుంటున్నాం కానీ వాళ్ల రూపాయి మనకు తీసుకొచ్చేమీ ఇవ్వటం లేదు అలాంటప్పుడు వారంటే మనం పడాలా చెప్పండి అవసరం లేదు కాబట్టి మీకు ఎక్కడైతే అవమానం జరుగుతుందో అక్కడికి వెళ్ళకండి ఎక్కడైతే విలువనివ్వరో అక్కడికి వెళ్ళకండి ఎక్కడైతే మీ మాట లెక్క చేయరో అటువంటి వారికి దూరంగా ఉండండి మన విలువని మనమే కాపాడుకోవాలి మనల్ని మనమే ప్రేమించుకోవాలి మనల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి ఎవరో ఏదో ఏంటో చేస్తారని చెప్పి ఎదురుచూసి ఆశించటం మాత్రం వంద శాతం మనదే తప్పవుతుంది మనకి శత్రువులు ఎక్కువ అవుతున్నారు అంటే కనుక మనలో ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి కాబట్టి ఆ శత్రువుల్ని చూసి భయపడాల్సిన అవసరమే లేదు ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి మీరు ఏదైనా పనిచేస్తూ ఉంటే కనుక ఆ పనిలో ఎలా సక్సెస్ అవ్వాలి ఆ పనిలో ఎలా టాలెంట్ ని తెచ్చుకోవాలి ఆ పనిలో ఎలా ఎక్కువ డబ్బు సంపాదించాలి దీని గురించి ఆలోచించుకోండి ఉన్న రూపాయి ఎలా పెంచుకోవాలని చెప్పి ఆలోచించుకోండి కాస్త వయసులో పెద్దవాళ్ళనుకోండి కాస్త ప్రశాంతంగా కాసేపు టీవీ చుట్టం కాసేపు పూజ చేసుకోవటం కాస్త నిదానంగా ఉండటం కోపం ఆవేశం తగ్గించుకోవటం ఇష్టమైన వాళ్లతో మాట్లాడుతూ ఉండటం కాసేపు ధ్యానం చేసుకోవటం కాస్త ఒక ముద్ద తిన్నామా టైంకి పడుకున్నామా ఇలాగే ఉండాలి కానీ లేనిపోని ఆలోచనలు ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటం ఎదుటివారి గురించి స్ట్రెస్ అయిపోతూ ఉండటం ఇటువంటివేవీ కూడా మనసులో పెట్టుకోకండి ఒక్కరి గురించి ఆలోచన అనేది మనిషిని చాలా దెబ్బతీస్తుంది అది మనసు వరకే ఆగిపోదు మన శరీరంలో ఉండే ప్రతి అవయవం మీద కూడా ప్రభావం చూపిస్తుంది ఆ ఆలోచన వల్ల సరిగా నిద్రపట్టదు సరిగా ఆకలేయుదు తిన్నం జీర్ణమవదు ఎప్పుడూ కూడా అదొక అనీజీగా ఉంటాం సంతోషం అనేది కోల్పోతాం ఒకరి యొక్క మనస్తత్వాలు మరొకరి నచ్చకపోవటం వల్లే వచ్చే ఇబ్బందులే తప్ప ఇటువంటి సమస్యలు కొత్తవేమీ రావు కాస్త ఆ యొక్క మానసిక స్థితిని కంట్రోల్ చేసుకోండి ఎందుకంటే ఎదుటివారు ఇష్టమైనట్టు వారిది వారు చేసుకోనివ్వండి వారి జీవితాలు వారివి మీరు దేనికి కూడా అడ్డు చెప్పొద్దు ఎవరినీ కూడా కంట్రోల్లో పెట్టాలని చూడకండి మీ లైఫ్ ని మీకు నచ్చినట్టుగా బతకండి అంతేనా అర్థమైంది కదండి అంతేకాకుండా ఈ యొక్క రాశివారి మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాస్త రోజు పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దృష్టి తీసుకోవటం ప్రతి అమావాస్యకు నీళ్లు తిప్పివేసుకుంటూ ఉండటం బయటికి వెళ్లేటప్పుడల్లా అరికాల్లో కాటుకు చుక్క పెట్టుకుంటూ ఉండటం ఇటువంటివి చేయండి అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఏదైనా ఒక సోమవారం రోజు కుదిరినప్పుడు శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరునికి పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి ఈ విధంగా పాలతో అభిషేకం చేయటం వల్ల మీకున్నటువంటి దోషాలు గ్రహ దోషాలు జాతక దోషాలు మీ యొక్క పుట్టుకతో వచ్చిన దోషాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయన్నమాట మీరు జీవితంలో హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు గతం గత అని చెప్పి మర్చిపోయి ప్రస్తుతం గురించి ఆలోచించండి రేపటి గురించి కూడా ఆలోచించొద్దు ఈ క్షణం తర్వాత క్షణం ఎలా ఆనందంగా ఉంటామనేది మాత్రమే చూసుకోండి దీనివల్ల జీవితంలో సగం టెన్షన్స్ తగ్గిపోతాయి సగం బరువులు దిగిపోతాయి హ్యాపీగా ఉండొచ్చు హాయిగా దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి హ్యాపీగా తినండి హ్యాపీగా నిద్రపోండి ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు కాస్త గుడికి వెళ్ళండి లేదంటే కనుక మీ పనుల్లో మీరు శ్రద్ధగా చూసుకోండి హ్యాపీగా రోజులు గడిచిపోతాయి అంతేకాకుండా ఆ యొక్క ధనలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట మీరు చేసే పనుల ఎందు మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలగబోతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు మీకు ఉండవు ఈ విషయాన్నైతే మనసులో గుర్తుంచుకోండి అర్థమైంది కదా తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే వీడియోకు ఒక లైక్ ఇవ్వండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు వాళ్ళకొచ్చిన కష్టాల నుంచి కొంతవరకు బయటపడతారన్నమాట మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్లీ కలుసుకుందాం అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశిస్సులో మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు నమస్కారమండి